Akshara News కి స్వాగతం. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మార్కెట్ యార్డ్లో ప్రొద్దుతిరుగుడు గింజల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ ఇక అనంతరం మీడియాతో మాట్లాడుతూ 6,760 రూపాయలకు క్వింటాలకు పొద్దుతిరుగుడు ధర ఉందని, ప్రతి ఎకరానికి 8 నుండి 10 క్వింటాల చొప్పున దిగుబడి వస్తుందని, వర్షాభావ పరిస్థితుల్లో నీళ్లు ఎక్కువగా అవసరం లేదని పంట అని తెలియజేశారు. ఇక ధాన్యానికి ఉపయోగించినంత అవసరం కూడా ఉండదని, కావున పొద్దుతిరుగుడు పంటను రైతాంగం ఎక్కువగా పండించే విధంగా రైతులను, వ్యవసాయ అధికారులను ప్రోత్సహించాలని అన్నారు.
ప్లేట్ ఇవ్వండి అన్నకి, ఇది ప్లేట్ ప్లేట్
ఇంకా 4 కిలోలు తక్కువ పోయాను.
సార్, మీరు పోయండి సార్. తీసుకోండి సార్. మళ్ళీ ఒకసారి
పొద్దుతిరుగుడు విత్తన కేంద్రాన్ని ప్రారంభించడం. 6,760 రూపాయలు క్వింటాల్, ప్రతి ఎకరానికి 8 నుంచి 10 క్వింటాల పంట వస్తుంది. పెద్ద వర్షం నీళ్లు అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నీళ్లు ఎక్కువ వరి ధాన్యానికి ఉపయోగించేంత అవసరం లేదు. ఆర్థికంగా కూడా బాగా వస్తుంది కాబట్టి అటు మొక్కజొన్న కావచ్చు, ఇటు ఈ యొక్క పొద్దుతిరుగుడు కావచ్చు, రైతాంగానికి ఎక్కువగా ప్రోత్సహించే విధంగా వ్యవసాయ అధికారులతో పాటుగా మిగతా మండల డెవలప్మెంట్ ఆఫీసర్స్ వాళ్ళందరితో కూడా సమీక్ష చేస్తాం. ఈ విధంగా ఎక్కడ కూడా మా ఆకాంక్ష ఏంటంటే భవిష్యత్తు లోపల ఈ యొక్క గౌరవెల్లి ప్రాజెక్టును పూర్తి చేసుకున్నట్టయితే పూర్తిగా 100కి 100% ఎక్కడ కూడా ఒక ఎకరం కూడా ఖాళీగా ఉండొద్దు అనేటువంటి ఆకాంక్ష కొరకు భవిష్యత్ ప్రణాళిక చేసుకొని పనిచేస్తా ఉన్నాం.